హైటే సరిపోతలేదు.
హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఇక్కడ ఏంటంటే మొన్న నేను మా వారు సమిధ కలిసి రాణిగంజ్ అయితే వెళ్ళాం కదా AC PCB ఇవ్వటానికి. అదైతే ఈరోజు వచ్చిందనేసి ఫోన్ చేశారు వాళ్ళు. ఇంకా మా వారు అయితే తీసుకురావడానికి వెళ్ళారనమాట. నాకు ఫోన్ చేసి ఏం చెప్పారంటే, వచ్చేటప్పటికి ఇదంతా క్లీన్ చేసి ఉంచు, నేను వచ్చేసి సెట్ చేస్తాను అనేసి అన్నారు. ఇంకా అందుకోసం అనేసి దీన్ని మొత్తాన్ని అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఈ మన పెయింట్ బ్రష్ ఉంటుంది కదా, ఆ పెయింట్ బ్రష్ వేసేసి క్లీన్ చేసేస్తున్నాను. దుమ్ము అయితే బాగా ఉంది ఎక్కువ, నాకేమో అందట్లేదు ఇది. బయట మనం మెకానిక్ని పిలిచి చేయించుకోవచ్చు, కాకపోతే ఇది రిపేర్ అయ్యే ముందే మేమైతే వాటర్ వాష్ కూడా చేపించేసామన్నమాట. ఇంకా ఇది యూజ్ చేయక త్రీ మంత్స్ అయితే అవుతుంది కదా. త్రీ మంత్స్కి నేను వంట కూడా ఇక్కడే చేస్తాను కాబట్టి డస్ట్ అయితే బాగా ఎక్కువగా పట్టింది. చూద్దాము, ఒకవేళ అదా మా వారు తీసుకొచ్చిన PCB కనుక సెట్ అయింది అనేసి అంటే మళ్ళీ ఒకసారి మెకానిక్ని పిలిచి మళ్ళీ ఓవరాల్గా ఒకసారి అయితే క్లీన్ చేపిద్దాము, ఇండోర్ అవుట్డోర్ అనేసి అన్నారు. ప్రస్తుతానికి మాత్రం నేను క్లీన్ చేస్తాను. క్లీన్ చేసి అది సెట్ అయితే మళ్ళీ వాళ్ళని పిలిచేసి మొత్తం క్లీనింగ్ అయితే చేసేస్తాను అనమాట. ఇప్పుడు మొత్తం నీట్గా వాష్ క్లీన్ చేసేస్తా. చూడండి దుమ్ము అయితే ఎలా వస్తుందో క్లీన్ చేస్తుంటే, అంత దుమ్ము అయితే పట్టుంది ఇక్కడ. ఈ డస్ట్ క్లీన్ చేయటం ఏమో కానీ నాకైతే డస్ట్ ఎలర్జీ ఉంది. కొద్దిగా డస్ట్ కనుక పట్టింది అని అనేసి అంటే మళ్ళీ ముక్కు జలుబు అయితే చేసేస్తుంది. అందుకోసం అనేసి టవల్ పెట్టుకొని క్లీన్ అయితే చేస్తున్నాను నేను.
ఇది క్లీనింగ్ మనం చూసుకున్నాము అనేసి అంటే వాళ్ళు డస్ట్ పట్టింది అని అంటే హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వచ్చేది కదా. ఇప్పటికే కొంచెం ఆయాసంగా ఉంది చూసారని మాట్లాడుతూ ఉంటే అట్లాగనమాట. కొంచెం డస్ట్ పోయినా కానీ అలా ఉంటుంది నాకు, అందుకోసం అనేసి ఇంకా ఇది ఒక మందపాటి టవల్ అయితే తీసుకొని క్లీన్ చేసేస్తున్నాను. మా వారు వచ్చే లోపు ఇదంతా డస్టింగ్ చేశాను అనేసి అంటే ఆయన వచ్చేసి ఫిట్ చేస్తాను అనేసి అన్నారు. ఆ లోపు ఇంకొక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తారులేండి. అప్పటిలోపు నేనైతే నీట్గా మొత్తం డస్టింగ్ అయితే చేసేస్తా. పట్టండి.
హ్మ్.
ఇది మా పాత PCB అనమాట, ఏసీబీది. ఇది మదర్ బోర్డ్ అనేసి అంటారు. దీనికోసము మేము ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే తిరిగాము. ఫైనల్లీ ఈరోజు అయితే కొత్త తీసుకొచ్చారు. ఒక టెస్టింగ్ చేయించావా? లైట్ ఆన్ అయిందా? మూడు లైట్లు అయితే ఆన్ అయినాయి అంట అక్కడ. మరి ఇప్పుడు ఫిట్ చేసి చూస్తే తెలిసిద్ది ఎలా ఉంది ఏంటిది అని. దేవుడి దయ వల్ల వర్క్ అయితే బాగుండిద్ది. లేదు అనేసి అంటే పిల్లలు అయితే అసలుకి నైట్ నిద్రపోవట్లేదు, బాగా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలనే కాదు మేము కూడా ఏసీకి అలవాటు పడిపోయారు కదా. మొన్నటి వరకు అంటే చలికాలము ఎలాగలా అడ్జస్ట్ అయిపోయారు. మీకు ఇప్పుడు వచ్చేసి ఎండలు రాకముందే అసలు ఈ గాలి అయితే ఆడట్లేదు మా రూమ్లో, బాగా ఇబ్బందిగా ఉంది. ఇది ఫిట్ చేసి అప్పుడు ఎలా వర్క్ అవుతుంది లేదు అన్నది మీకైతే చూపిస్తాము. అక్కడ కరెక్ట్గా చూసొచ్చావా?
ఆహా.
చూసొచ్చావా కరెక్ట్గా ఎక్కడెక్కడ సెట్ చేయాలి ఏంటిది అని?
చూసొచ్చా. నేను చేస్తుండ్రా. రిమోట్.
రిమోట్ ఎక్కడ ఉంది? AC అయితే ఆన్ అయింది. ఇక్కడ మూడు లైట్లు రావాలి కదా. ఫిఫ్టీ ఫోరా? అసలు ఇండోర్ అవుట్డోర్ ఏది సౌండ్ రావట్లేదుగా.
ఒక నిమిషం.
అసలు పవర్ అవ్వట్లేదు.
పవర్ ఆన్ అవ్వట్లేదు. అవి ఇచ్చేసి షోరూంలో తెచ్చుకుంటే అయిపోయిద్దాం ఇక. అదే సిక్స్ అవర్స్కి ఇస్తాను అనేసి అన్నాడు అంట.
ఏమో మరి.
మరి ఇందకటి వరకు ఇక్కడైతే లైట్స్ ఆన్ అయినాయి కదా, ఇప్పుడు లైట్లు అయితే ఆన్ అవ్వట్లేదు.
తీసేసేయ్.
తీసుకెళ్ళిపోతావా?
పవర్ ఒకసారి చూపి పవర్ వస్తలే. ఆడొచ్చింది మరి ఇంకా రాకలే.
ఇప్పుడు దాకా వచ్చింది కదా ఇక్కడ కూడా.
అదే కదా.
ఒకసారి మెకానిక్ వీళ్ళు లేకపోతే.
అదే అదే ఒక ఐదు నిమిషాలు రమ్మని చెప్తాను. ఏమైనా చేస్తుంది నీకు?
నైట్ అంతా AC అయితే ఆన్లోనే ఉంచాము. ఆన్లో ఉంచినా కానీ ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ అయితే ఏమీ ఆన్ అవ్వలేదు. మనకేంటంటే లైట్స్ అయితే ఆన్ అయినాయి అనమాట. మనకి ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది కదా, అలానే లాక్ బటన్ అవి ఉంటాయి. ఆ త్రీ బటన్స్ అయితే ఆన్ అవుతున్నాయి కానీ ఇంకా AC అయితే ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ పని చేయలేదు. ఒకవేళ సెట్టింగ్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందేమో చూడాలి మరి. రేపు మార్నింగ్ వెళ్ళేసి అదైతే మళ్ళీ ఆ షాప్లో అయితే రిటర్న్ ఇచ్చేసి, నేనేమంటున్నాను అంటే కంపెనీ నుంచే కొత్తది PCB తీసుకుందాము అనేసి అంటున్నాను. మా వారేమో ఇది ఒకసారి రిపేర్ చేపిద్దాము, చేపించిన తర్వాత కుదరకపోతే మళ్ళీ కొత్తది పెట్టుకుందాము అనేసి అన్నాడు అనమాట. రేపు ఎలాగో సమిదాకి హాల్ టికెట్ అయితే తీసుకుని రావాలి. హాల్ టికెట్ తీసుకొని వచ్చిన తర్వాత అటు నుంచి అటే వెళ్ళేసి మళ్ళీ వీలైతే అటు నుంచి అటు వెళ్తాము, లేదు అనేసి అనుకుంటే సమిద హాల్ టికెట్ తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళేసి అది రిటర్న్ అయితే ఇచ్చేయాలి. ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, పిల్లలు నైట్ పడుకోవటానికి బాగా ఇబ్బంది పడుతున్నారు. అసలుకి డోర్ తీసే పడుకుంటున్నాం అనమాట. డోర్ తీసి పడుకుంటే, డోర్ ఎలా తీసి పడుకుంటున్నాము ఒకసారి చూపిస్తాను. నైట్ పడుకునేటప్పుడు డోర్ అయితే ఓపెన్ చేసేసి ఇలాగ ఎలుకలు కానీ ఏమీ రాకుండా ఇట్లా ఒక చిన్న డోర్ అయితే ఉంది, అది పెట్టేసి ఓపెన్ చేసి పడుకుంటున్నాం అన్నమాట. చల్లగాలి వచ్చి రావటం midnight two o'clock sorry two అంటున్నా టూ టూ ఓ క్లాక్ అయితే చల్లగాలి అన్నది వస్తుంది. అప్పుడు అప్పుడు చలి పుడుతుంది అనమాట. అంతవరకు రూమ్ అయితే బాగా వేడిగా ఉంటుంది. ఇంకా వచ్చే కొద్దీ ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకోసం అనేసి ఎట్లయినా రేపు వెళ్ళేసి రిటర్న్ ఇద్దాము, అయితే అయింది, లేకపోతే కొత్తది తీసుకుంటాను అనేసి అన్నారు.